నాగేశ్వరరావు, రామారావు, చిరంజీవి, కృష్ణ, రాఘవయ్య, గోపాల్, సురేష్, రాధాకృష్ణ, మావుళ్ళయ్య, వెంకట్రావు, వీరభద్రం, కేశవులు, బైరాగి, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, చిన్రెడ్డి, తిరుపతి, విశ్వనాథం.
వచ్చాను సార్. వచ్చాను సార్. వచ్చాను సార్. వచ్చాను సార్. సార్ నన్ను పిలవలేదు సార్. వచ్చాను సార్. వచ్చాను సార్. సార్ నన్ను పిలవలేదు సార్. వచ్చాను సార్. వచ్చాను సార్. వచ్చాను సార్. వచ్చాను సార్. సార్ నన్ను కూడా పిలవలేదు సార్. వచ్చాను సార్. అరే నిన్ను కూడా పిలవర్రా, లేవరా. వచ్చాను సార్. వచ్చాను సార్. వచ్చాను సార్.
ఒరేయ్, మీలాంటి గురుద్రోహులు నేను జీవితంలో చూడలేదురా. ఎంతకైనా తెగించిన గుండెలు తీసిన బంటురా మీరు రాస్కెల్స్. నిన్న జరిగిన పంచాయతీలో అంతమంది ముందు నేను ప్రమీల జొన్న చేల్లోకి వెళ్ళాము నోటుకొచ్చినట్టు వాగారే. అసలు మీరు చూసారా? ఇక మీదట మిమ్మల్ని ఏం ఏంటి ఎందుకని ఏదైనా అడిగితే నేను చచ్చినంత తొట్టరే. మీరు చదివినా ఒకటే, చదవకున్నా ఒకటే, బడికి వచ్చినా సరే రాకపోయినా సరే ఎలాగోలాగా నాశనం అయిపోండి. నేను మిమ్మల్ని పలకరించినా మీరు నాతో మాట్లాడకండి. కూర్చోండ్రా, కూర్చోండ్రా. అందరూ నేను చెప్పే జాగ్రత్తగా వినండి. మహాత్మా గాంధీ మన దేశానికి.
సార్
ఏం సార్, బళ్ళోకి రావడానికి వేళాపడలేదా? 9:30కి బట్టలు కూడా సరిగ్గా వేసుకోకుండా ఎలాగైనా రావడం.
కాదు, నిన్ననే మీకు కొత్తగా పెళ్ళయింది రారని మా అమ్మ చెప్పింది. తర్వాత చూస్తే బెల్ కొట్టారు, అందుకే నేను వచ్చేసా. లోపలికి రమ్మంటారా లేక పొమ్మంటారా?
లోపల రా. మహాత్మా గాంధీ మన దేశానికి.
గుడ్ మార్నింగ్ సార్. ఒక చాక్ పీస్ కావాలి సార్. నేను మిమ్మల్ని ఏమో అనుకున్నాను, మీరు భలేవారు సార్. వచ్చిన చోట తెలివిగా ఖర్చు లేకుండా పెళ్లి చేసేసుకున్నారు.
వెళ్ళి పని చూసుకోండి టీచర్.
ఎందుకు సార్ అలా అరుస్తారు?
మరేం చేయమంటారు? స్కూల్కి వచ్చేటప్పుడు లక్షణంగా బట్టలు వేసుకురావాలమ్మా. ఈ విధంగా అవలక్షణంగా వస్తే పిల్లలు ఎలా చదువుకుంటారు?
నేనేమీ అవలక్షణంగా లేను, మీ చూపే అవలక్షణంగా ఉంది.
ఏంటి నా పద్ధతి అవలక్షణంగా ఉందా?
మనిషిని చూడాలంటే లక్షణంగా ముఖం చూసి మాట్లాడాలి. మీరు ఎక్కడెక్కడో చూస్తూ నన్ను అవలక్షణం అంటే ఏమిటి అర్థం?
ఎక్కడెక్కడ చూస్తున్నానా నేనా? నేను బిడ్డ తండ్రిని, నేను విధంగా చూస్తానా?
అరేరి, మీకేమీ తెలియదు కదూ. మీరు ప్రమీల కలిసి ఏమేం చేసింది పిల్లలు పంచాయతీలో చెప్పారు, వాళ్ళని అడగండి.
విన్నారట? ఇప్పుడు మీకు సంతోషమే కదా, తృప్తే కదా? ఊళ్ళోకి వెళ్ళి దండోరా వేయండి. నా పరువు తీయడానికి ఉన్నారు రాస్కల్స్ రాస్కల్స్ అని. అసలు నేను ఎందుకు మీతో మాట్లాడాలి? నేను అసలు మీతో మాట్లాడతారు కదా. మహాత్మా గాంధీ మన దేశాన్ని.
మాస్టారు, మాస్టారు, అసలు లోపల ఉన్నారా నిద్రపోతున్నారా?
ఏంటయ్యా
రెండో బెల్ల కొట్టేశారా?
రెండో బెల్లు సంగతి నీకెందుకయ్యా?
కాదు, మా ఆవును దాటు కోసం తీసుకుపోవాలా. 10 గంటల పైన వెళ్తేనే వాళ్ళు ఎద్దును వదిలిపెడతారు. రెండో బెల్ల కొట్టే ముందు వెళ్తేనే టైం సరిగ్గా ఉంటుంది. అందుకని అడిగానండి.
ఏమయ్యా, ఇది బడి గంట లేక ఊరి గంట స్తంభమా?
ఏదో టైం తెలుసుకోవాలని అడిగితే అంత ఇసుక్కుంటావేంటబ్బా? ఏదో ఈయన ఒక్కడి దగ్గరే పెద్ద గంట ఉందనుకుంటున్నాడో ఏమో.
సార్, మహాత్మా గాంధీ మన దేశానికి.
స్వతంత్రం అసలు తేకుండానే ఉండాల్సిందమ్మా.